హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to మన ఛానల్. ఈరోజు అయితే రాగి పిట్టి చేసుకుందామండి. ఈ రాగి పిట్టి అనేది ఇలా చేసుకుని తిన్నామంటే ఎముకలు ఐరన్ రాడ్లా తయారవుతాయండి. అంత స్ట్రాంగ్గా ఉంటాయి అన్నమాట. ఇది తినటం వల్ల నిజంగా చాలా బలమండి. మన పూర్వీకులందరూ కూడా ఇలాంటివి తినబట్టే అంత స్ట్రాంగ్గా ఉండేవారు అనమాట. ఇప్పుడు మనం తినే ఏమున్నాయిలేండి, అసలు పూర్వీకులు తిన్న తిండి మామూలు తిండి అయినా కూడా అప్పుడు పంటలు కూడా మంచి మంచి పంటలండి. అందుకనేసే మీకు వాళ్ళు భలే స్ట్రాంగ్గా ఉండేవారు. వాళ్ళ నడుము కూడా భలే బలంగా ఉండేది. ఇలా ఆవిరి కుడాలని పిట్లని బాగా తినేవారు అనమాట. ఇప్పుడు మనం ఏం తింటున్నాం అసలు అలాంటివి. అలాగే మనం ఇప్పుడు రాగి పిట్టి చేసుకోవడానికి కావాల్సింది చూద్దాము. ముందుగా మనం రాగులు తీసుకుని శుభ్రంగా కడిగేసుకుని కాసేపు ఇలా ఆరబెట్టుకోవాలన్నమాట అండి. నేనైతే కొంచెం ఎక్కువే తెచ్చుకున్నాను, అంటే ఇంకా వేరేగా కూడా వాడుకోవడానికి. ముందుగా నేనైతే కడిగేసి ఆరబెట్టుకుని ఒక కప్పు రాగులు తీసుకున్నాను అంతేనండి పిట్టి చేయడానికి. మిగిలినవి నేను పక్కకు ఉంచేసాను. ఇప్పుడు మనం ఈ ఒక కప్పు కూడా మిక్సీ ఆడేసి పిండి తెచ్చుకుందాము. రాగులు కడిగినప్పుడు మనం ఒక గంట రెండు గంటలు ఆరబెట్టుకుంటే సరిపోద్దండి పొడి ఆరేలాగా. అలాగే ఇప్పుడు మనం ఇలా పొడిగా పిండి ఆడేసుకోవాలన్నమాట. మరీ పిండిలాగా అవసరం లేదండి, చిన్న బరకున్నా పర్వాలేదు. ఇప్పుడు ఈ పిండిలో కొంచెం నెయ్యి వేసుకుని మనం పిండిని కప్పుతో కొలుసుకుంటే రెండు కప్పులు వస్తుంది అనమాట అండి. ఇది నేను ఒక కప్పు రాగులే తీసుకున్నాను, ఇంక పిండి అయితే కొలవలేదండి, మొత్తం వేసేసుకున్నాను. అలాగే ఇలా ఒక చుక్క నెయ్యి వేసుకుని సరిపడగా నీళ్ళు చుక్కలు వేసుకుంటే ఇలా మనకు ఉండయ్యేలా కలుపుకోవాలన్నమాట అండి. ఈ పిండి ఇలా కలుపుకునేటప్పుడు మనం చూసుకుని కలుపుకోవాలి. మరీ పొడి పొడిలాడుతా కలిపారంటే ఏమవుతుందంటే బేగా ఉడకదనమాట అండి లోపల. ఎందుకంటే రాగులు కదా బియ్యం లాగా పొడి పొడిలాడతాయి కాబట్టి కొంచెం మనకి లోన మెత్తగా ఉడకాలంటే ఇలా ముద్ద అవ్వాలన్నమాట అండి. ఇలా ముద్ద అయ్యి ఇలా ఎడాలి. మరీ పొడి పొడిగా రాలిపోయిందనుకో మీకు వాటర్ తడి అనేది సరిపోదు. అందుకనేసి ఇలా ముద్ద అయ్యేలా చూసుకుని మనం పిండి అనేది కలుపుకోవాలన్నమాట. నీళ్ళు పోసుకుంటూ ఒక టీ గ్లాసు నీళ్ళు అయితే సరిపోతాయి. మీరు రాగులు ఆడుకోలేకపోతే బయట దొరికే పిండితో అయినా కూడా చేసుకోవచ్చండి మనం ఈ పిట్ట అనేది. కాకపోతే ఇలా రాగులతో అయితే టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది అనమాట. అలాగే మనం ఇలా ఒక గిన్నె తీసుకుని కొంచెం అడుగున సగానికి ఒక పావంతు నీళ్ళు వేసుకునండి. సగం కూడా వేయకుండా ఒక పావంతు నీళ్ళు అడుగున పోసుకుని ఇలా మనం పైన తెల్లగుడ్డ ఏదైనా శుభ్రంగా ఒకసారి తడిపేసుకుని ఇలా కట్టేసుకోవాలన్నమాట. చుట్టూరు అంచుండే గిన్నె అనుకోండి, ఇలా కట్టుకుంటే మనకి బాగుంటుంది అనమాట. ఇప్పుడు ఈ పిండి అంతా కూడా దీని మీద పెట్టేసుకుని ఇలా చుట్టూ ఉన్న క్లాత్ కూడా ఇలా పైన పెట్టేసుకోవాలన్నమాట అండి.
ఇలా పెట్టేసుకున్నాక చుట్టూ ఉన్నది కూడా మళ్ళీ మనం పైన ఇంకో మూత అనేది బాల్ ఇచ్చుకోవాలి. ఇలా కొంచెం ఎత్తుగా ఉన్నదే పెట్టుకోవాలన్నమాట అండి, మరీ ప్లేట్ లాంటిది కాకుండా. ఇలా పెట్టుకుని పైన ఇలా బరువు ఏదైనా పెట్టుకుని పొయ్యి అంటించి పొయ్యి మీద పెట్టేసుకుందాము. పైన బరువు పెట్టుకోవడం వల్ల ఏమవుతుందంటే చుట్టూ ఆవిరి అనేది పోదనమాట. రాగి పిట్టుకైనా ఆవిరి కుడుంకైనా మళ్ళీ బియ్యం పిట్టుకైనా కూడా మనం ఇలా బరువు అనేది పెట్టుకున్నాం అనుకోండి, ఈ చుట్టూ ఉన్న గ్యాప్లోంచి ఆవిరి అనేది పోదండి. ఇలా పొయ్యి మీద పెట్టుకున్నాక ముందు మీడియం ఫ్లేమ్లో ఒక ఐదు నిమిషాలు ఉడికించుకుని తర్వాత మళ్ళీ ఒక పదిహేను నిమిషాలు సిమ్లో పెట్టుకోవాలన్నమాట అండి. మొత్తం ఇరవై నిమిషాలు ఉడుకుతుంది మనకి రాగి పిట్ట అనేది. మనం మధ్యలో కలుపుకోని అవసరం ఏమి ఉండదండి. చూసుకోవాలంటే చూసుకోవచ్చు, లేకపోతే లేదు. నేనైతే ఇంక మధ్యలో చూడలేదు, మూత తీసి ఇలా ఇరవై నిమిషాలు ఉడకపెట్టేసి చూస్తే చూసారు కదా ఎంత బాగా ఉడికిపోయిందో, చాలా బాగా వచ్చిందనమాట అండి. ఇది చూస్తే నాకు ఒకటి గుర్తొస్తుంది, అదేంటంటే అన్నవరం సత్యనారాయణ స్వామి ప్రసాదం ఉంటుంది కదండి, అలాగే ఉంది అచ్చం చూస్తుంటే. ఓపెన్ చేసి చూసినా కూడా నాకు అలాగ అనిపించింది అనమాట అండి, భలే ఉందని. అలాగే మనకు మొత్తం ఉడికిపోయిందండి. కొంచెం చల్లారాక తీసుకుని ఇలాగా ఒక గిన్నెలోకి తీసుకోవాలి. మొత్తం అంతా కూడా ఇలా గిన్నెలోకి తీసుకుని కొంచెం పొడి పొడిలాడేలాగా మనం మొత్తం చేసుకోవాలన్నమాట అండి. ఇలా తీసుకున్నాక ఈలోపు మనం కొంచెం డ్రై ఫ్రూట్స్ నెయ్యి వేసుకుని వేపుకోవాలండి. డ్రై ఫ్రూట్స్ అంటే కొంచెం బాదం పప్పులు, జీడిపప్పు అనమాట. మీ దగ్గర ఉంటే వేసుకోవచ్చు, లేకపోయినా ఉత్తి నెయ్యి వేసుకుని అయినా మనం చేసుకోవచ్చండి. రాగిపిట్ట అనేది డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలని ఏమీ లేదు. అలాగే నేనైతే కొంచెం నెయ్యి వేసి కొన్ని వేపేసానండి ముందే. ఇలా వేపి పొడుము చేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది అనమాట. పచ్చిదైనా మిక్సీలో ఆడుకుని వేసుకోవచ్చు, కానీ ఇలా మనం వేపుకుంటే నేతిలో చాలా బాగుంటుందండి ఇలా చేయడం వల్ల రాగి పిట్ట అనేది. ఇప్పుడు మనం ఇలా కొంచెం మెత్తగా కాకుండా అలాగే మరీ బద్దలు బద్దలుగా కాకుండా కచ్చా పచ్చాగా దంచుకుని ఇలా ఇందులో వేసేసుకునండి. నేను మూడు వంతులు బెల్లం తీసుకున్నాను అనమాట అండి. అంటే రెండు కప్పులు పిండి అవుతుంది ఇది. ఒక కప్పు రాగులు తీసుకున్నాం కదండి, పిండి అయితే రెండు కప్పులు అవుతుంది అనమాట. అంటే ఒక కప్పుకి పావంతు తక్కువగా బెల్లం అనేది తీసుకున్నాను. మొత్తం పట్టేసిందండి, తర్వాత కలిపేటప్పుడు కూడా వేసాను. తీపి తక్కువ తినే వాళ్ళకైతే ఇలా మూడు వంతులు బెల్లం సరిపోద్దండి. కొంచెం తీపి ఎక్కువ కావాలి అనుకుంటే కనుక కప్పు నిండా బెల్లం వేసేసుకోవచ్చు అనమాట అండి. అంటే రెండు కప్పులు పిండికి ఒక కప్పు బెల్లం అనేది పడుతుంది అనమాట అండి. తీపి సరిపడగా తినేవాళ్ళు అయితే అలా చూసి వేసుకోండి తీపి అనేది. మళ్ళీ తీపి ఎక్కువైనా కూడా తినలేము కదా, మాకైతే ఇలా సరిపోయింది. పిల్లలు అయితే ఇంకొంచెం తీపి తింటారు కూడానండి చిన్నపిల్లలు అయితే, అందుకని కప్పు అయినా వేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు మనం ఇలా ఈ డ్రై ఫ్రూట్స్ పొడేసి బాగా కలిపేసుకున్నాక కొంచెం నెయ్యి వేసుకుంటే సరిపోద్దండి. ముందు కొంచెం నెయ్యి వేసాం కదా, అలాగే మళ్ళీ నెయ్యి కావాలి అంటే కూడా కొంచెం ఎక్కువైనా వేసుకోవచ్చు. ఇందులో నెయ్యి కాకుండా ఇంకోటి కూడా వేసుకోవచ్చు అండి. అదేంటంటే పప్పు నూనె అనమాట. పప్పు నూనె వేసి కలుపుకున్నామంటే ఇంకా బలము. అలాగే నెయ్యి వేసి కలుపుకున్నాక కొంచెం పక్కకు తీసుకుని ఇంకొంచెం మళ్ళీ మనం కొబ్బరి పొడి అనేది వేసి కలుపుకోవచ్చండి. అలా కలిపాను నేను. కానీ ఉత్తిదే చాలా బాగుందనమాట అండి. కొబ్బరి పొడి వేసిన దానికన్నా కూడా నాకు ఉత్తిదే టేస్ట్ నచ్చింది, అంత బాగుంది. అలాగే ఇలా చేసుకుని పెట్టామంటే పిల్లలైనా పెద్దోళ్ళైనా ఎవరైనా కూడా తింటారు ఇష్టంగా. అలాగే ఎముకలు కూడా చాలా కాల్షియం అనేది ఉంటుందండి, చాలా స్ట్రాంగ్గా ఉంటారనమాట. ఇప్పుడు వర్క్ చేసే ప్రతి ఒక్కళ్ళు కూడా ఎక్కువ కూర్చుని ఉండడమే కాబట్టి ఇలా చేసుకున్నామంటే చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి.